అందరికీ తెలిసిన పాటే. ఆడబొమ్మవో అరటి ఆకువో మల్లె తీగవో కాదమ్మా, ప్రతిభా శోభల పౌరుషమెంతో కలిగిన మూర్తివి నీవమ్మా. ఆడబొమ్మవో అరటి ఆకువో మల్లె తీగవో కాదమ్మా, ప్రతిభా శోభల పౌరుషమెంతో కలిగిన మూర్తివి నీవమ్మా. నీ తోడు ఉందిలే లేవమ్మా మహిళా సమాజము, నీ వంతు సేవ కోరింది నేడు నేను కన్న సమాజము. నీ తోడు ఉందిలే లేవమ్మా మహిళా సమాజము, నీ వంతు సేవ కోరింది నేడు నేను కన్న సమాజము. ఆడబొమ్మవో అరటి ఆకువో మల్లె తీగవో కాదమ్మా, ప్రతిభా శోభల పౌరుషమెంతో కలిగిన మూర్తివి నీవమ్మా. ఇప్పుడు కూడా తండ్రుల భర్తల కొడుకుల నీడలలో పడి ఉండాలంటూ స్వాతంత్రానికి అర్హత స్త్రీలకు లేనే లేదని అణిచివేతలు. ఇంకా నా ఇకపై సాగదు, ఇంకా నా ఇకపై చెల్లదు చెల్లదు. ఆడబొమ్మవో అరటి ఆకువో మల్లె తీగవో కాదమ్మా, ప్రతిభా శోభల పౌరుషమెంతో కలిగిన మూర్తివి నీవమ్మా. ఎప్పుడు కదిలే నదులను కూడా గంగా యమునలు అంటాము, చదువును ధనమును సగౌరవంగా లక్ష్మి సరస్వతి అన్నాము. చెట్టు చేమ కొండ కొనల్లో అమ్మ గుణాన్నే చూసాము, చెట్టు చేమ కొండ కొనల్లో అమ్మ గుణాన్నే చూసాము. ఏ దేవుడిలో, ఏ దేవుడిలో ఇంతటి మహిమను కన్నులతోనే కనలేదు. ఆడబొమ్మవో అరటి ఆకువో మల్లె తీగవో కాదమ్మా, ప్రతిభా శోభల పౌరుషమెంతో కలిగిన మూర్తివి నీవమ్మా. పారా పలుగు పట్టి పొలాలను చదును చేసిన చెమటుంది, హోరాహోరిగా మగ తీరులతో యుద్ధం చేసిన చరితుంది. కలాపు చెల్లిన చేతులతో కంప్యూటర్ నడిపే దమ్ముంది, కలాపు చెల్లిన చేతులతో కంప్యూటర్ నడిపే దమ్ముంది. విత్తనాలను నాటిన మీరు విమానాలు నడిపించేరు. ఆడబొమ్మవో అరటి ఆకువో మల్లె తీగవో కాదమ్మా, ప్రతిభా శోభల పౌరుషమెంతో కలిగిన మూర్తివి నీవమ్మా. పొత్తి కడుపులో బిడ్డకు ప్రాణం పోసే మహత్తు నీదేలే, ఎర్రని రక్తం తెల్లని పాలుగా మార్చే మాతృత్వం నీదే. మదర్ తెరీసా కిరణ్ బేడి మరి కరుణా మల్లేశ్వరి మీరే.
మదర్ తెరీసా, కిరణ్ బేడి మరి కరుణా మల్లేశ్వరి మీరే. ఏ దేవుడిలో, ఏ దేవుడిలో ఇంతటి మహిమను కన్నులతోనే కనలేదు. ఆట బొమ్మవో అరటి ఆకువో మల్లె తీగవో కాదమ్మా, ప్రతిభా శోభల పౌరుషమెంతో కలిగిన మూర్తివి నీవమ్మా. నీ తోడు ఉంది లేవమ్మా మహిళా సమాజము, నీ వంతు సేవ కోరింది నేడు నేను కన్న సమాజము. Thank you.